మనల్ని గుండెల్లో దడ పుట్టించి పరుగులు పెట్టించే విష సర్పాలైనా సరే అతన్ని చూస్తే తోక ముడిచి పరుగులు పెట్టాల్సిందే. కల్లూరు మరియు చుట్టుపక్క గ్రామాల్లో ఎక్కడైనా సరే ఇండ్ల మధ్యకి, తోటల్లో, కోళ్ల ఫారాల వద్ద వంటి విష సర్పాలైనా కనిపిస్తే అతన్నే తలుచుకుంటారు. అతనే పులిచెర్ల మండలం కల్లూరు ఎగువ వీధిలో నివసించే ఎస్ ఖాదర్వల్లి. గత కొద్ది సంవత్సరాలుగా పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో ఎటువంటి విష సర్పాలు కనిపించినా తక్షణమే అక్కడ ఉండే స్థానికులు అతనికే ఫోన్ చేసి పిలిపించి వాటిని జాగ్రత్తగా బంధించి దూరమైన అటవీ ప్రాంతంలో వదిలేందుకు తమ ప్రయత్నాలు కొనసాగిస్తారు. పాములు చూస్తానే గుండెలో దడ పుట్టి పరుగులు పెట్టే సామాన్య ప్రజలకు అతను ఒక శక్తిమాన్లా కనిపిస్తాడు. ఎటువంటి విషసర్పమైన తన చాకచక్యంతో బంధించి వాటికి ఎటువంటి హాని తలపెట్టకుండా దూరమైన అటవీ ప్రాంతంలో వదిలేస్తాడు. అందుకే అతని ఫోన్ నెంబర్ మా యూట్యూబ్ ఛానల్కి చాలా మంది అడుగుతుంటారు. మనం కింద అతని ఫోన్ నెంబర్ వివరాలు ఇస్తున్నాము. మీకు అటువంటి విష సర్పాలు కానీ ఇబ్బంది పెడుతుంటే అతన్ని సంప్రదించి వాటికి ఎటువంటి హాని తలపెట్టకుండా దూరమైన అటవీ ప్రాంతంలో వదిలేసేందుకు కృషి చేయండి. జంతువులు కూడా మనలాంటి జీవులే. వాటి ప్రాణానికి ఎంత విలువ ఉంటుందో మనకు కూడా అంతే. అవి మమ్మల్ని భయపడి అలా ప్రవర్తిస్తూ ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ప్రతి జీవి ప్రాణానికి విలువ ఇద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం.